అందుకని తల్లి గురించి ఏమని చెప్పిందో తెలుసా బైబిల్? ఇంకా జాగ్రత్తగా చదివితే సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అంటాడు. సామెతలు ఇరవై మూడు ఇరవై రెండులో నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. వార్నింగ్ ఇచ్చాడు దేవుడు, నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యము చేయకూడదు. సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై రెండులో. అలాగే నిర్గమకాండం ఇరవై అధ్యాయము పన్నెండు వచనంలో అంటాడు, నీ తల్లిదండ్రులను సన్మానించాలి. You have to honour your mother. నీ తల్లిని నువ్వు గౌరవించాలి, నీ తల్లిని నువ్వు సన్మానించాలి. తల్లి చాలా విలువైన పాత్ర మానవ జీవితంలో అని తల్లి యొక్క గొప్పతనాన్ని లేఖనం చెబుతా ఉంది. అదే రీతిగా ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడవ అధ్యాయము పదహారవ వచనంలో తల్లిదండ్రులను ఒకవేళ విడిస్తే, తల్లిని విడిచిపెడితే వాడు శాపగ్రస్తుడు అని బైబిల్ చెబుతా ఉంది. అంటే తల్లికి ఎంత ప్రథమ స్థానము గ్రంథం ఇచ్చిందో మీరు ఇవన్నీ చదివారో లేదో నాకు తెలియదు, కానీ తల్లిని తండ్రిని ఎవడైతే విడిచిపెడతాడో వాడి శాపగ్రస్తుడు అని బైబిల్ చెబుతా ఉంది.